ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం palnadu జిల్లా nadendla మండలం nadendla గ్రామంలో ఊరి శివారున ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శిద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇక్కడైతే గ్రానైట్ కోరీలు ఉన్నాయి, అందుకని ఇక్కడ డేంజర్ మార్క్ గుర్తు పెట్టారు. ఇక్కడ అంతమంది కోరీలప్పుడు బ్లాస్టులు జరుగుతూ ఉంటాయి. ఈ ఏరియాలోనే మనకి ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఉంది. ఇది ఉందని కూడా నాకు తెలియదు. దూరం నుంచి కొండ మీద ఏదో గుడిలాగా ఉండేసరికి దగ్గరకు వచ్చేసాను. ఈ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఒక నాగేంద్ర స్వామి విగ్రహం ఒకటి ఉంది. అతి చిన్న కొండ ఉంది ఈ కోరీల పక్కన, గ్రానైట్ రాయల కోరీల పక్కన. ఇది పురాతనమైందో లేటెస్ట్దో అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక చిన్న గుహ ఉంది. ఈ మనుషులు నిర్మించిన విధంగా ఉంది చూస్తానికి, కానీ సహజత్వంగానే వచ్చినట్టుంది. ఇది ఒక ఇల్లు మాదిరిగా ఉంది. ఇది ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి చాలా. ఇప్పుడు నేను చూసిన అనేక దేవాలయాల కన్నా అతి చిన్న కొండ, అతి చిన్న దేవాలయం ఇదే ఆంజనేయ స్వామి ఆలయం. కొండపైన చెక్కబడిన ఆంజనేయ స్వామి శిల్పం. palnadu జిల్లా nadendla మండలం nadendla గ్రామ ఊరి చివార ఈ ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఉంది. ఇక్కడ చుట్టుపక్కల అన్ని కోరీలు ఉన్నాయి, గ్రానైట్ రాళ్ళు.
ఈ కొండపై ఒక చిన్న గది, ఒక పంచగోడ ఉంది. దూరంగా ఏదో గోపురం కనపడతా ఉంది. ఈ ఆంజనేయ స్వామికి ఒక వంద అడుగుల దూరంలోనే ఉంది. చూద్దాం ఏందో అది. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. ఈ రూటు గుండా బైకులు పోవటం కూడా ఇబ్బందిగా ఉంది, వానం పడటం వల్ల. నడిచి వెళ్ళటమే బెటరు. ఈ nadendla లో ఇది ఒక రచ్చబండలాగా ఉంది. అంతకుముందు ఈ ఏరియాల్లో కాటమరాజు అనే అతను ఏలాడంట. అందుకని ఏదైనా రచ్చబండలాగా ఏదైనా ఉంటే ఈ పైకెక్కి తీర్పులు చెబుతారంట. కాటమరాజు గుడి అంటారు. ఇక్కడ పావురాళ్ళు చాలా ఉన్నాయి ఈ గుడి పైన. దీని పైకి ఎక్కడం అయితే కుదిరేటట్లేదు. అంతకుముందు నిచ్చెనలు వేసుకొని ఏమైనా ఎక్కేవాళ్ళు ఈ పైకి. చుట్టూ జనం పోగైతే ఆ కాటమరాజు పైకి ఎక్కి తీర్పులు చెప్పేవాడంట. అంతకుముందు ఈ చుట్టుపక్కల ఇదంతా గ్రామమేనంట. ఇప్పుడైతే ఏమీ లేదు, పొలాలు ఉన్నాయి. దూరంగా గ్రానైట్ కోరీలు అయితే ఉన్నాయి. చుట్టూ పొలాలు. పాము కప్పను బట్టి ఉంటుంది, ఏందో సౌండ్ వస్తూ ఉంది ఈ తోము కింద. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.